ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. ఈరోజు దేవుని వాగ్దానము, ఎవడైనను ఈ కొండను చూచి నీవెత్తబడి సముద్రములో పడవేయమని చెప్పి తన మనసులో సందేహింపక తాను చెప్పినది జరుగునని నమ్మిన యెడల వాడు చెప్పినది జరుగునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. మార్కు సువార్త పదకొండవ అధ్యాయము ఇరవై మూడవ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు జీవాక్యము వినిచిన్న మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసు క్రీస్తు శక్తి కలిగిన నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈ లెంటు కాల ధ్యానములలో పద్నాలుగవ రోజును ముగించుకొని పదిహేనవ రోజులోనికి మనము ప్రవేశించి ఉన్నాం. ఈ పదిహేనవ రోజు ఆయన పాదాల చెంత మనము సమీపించి ఉన్నాము గనక దేవుడు ఒక శ్రేష్టమైనటువంటి ఆశీర్వాదమును, ఒక ఉన్నతమైనటువంటి భద్రత ఆయన అనుగ్రహింపచేస్తూ ఉన్న దేవుడు. ప్రియులారా, ఈ లెంటి కాలములో ప్రార్థన అనేది మన జీవితాలకు ఎంతో ప్రాముఖ్యము అనే విషయాన్ని, ప్రార్థన యొక్క శ్రేష్టతను, దేవుని యొక్క వాక్యమును గురించి మనము నేర్చుకోవడానికి దేవుడు అనుగ్రహింపజేసినటువంటి అవకాశమును బట్టి దేవునికి మరొక మారు స్తుతులు చెల్లిస్తున్నాను. ఈ దినము ప్రియులారా, లేఖన భాగాన్ని మనము పరిశీలన చేసినట్లయితే అక్కడ ఉన్నటువంటి మాటల సందర్భం ఏదైతే ఉందో, దేవుడు యేసు క్రీస్తు ప్రభువారు ఒక శ్రేష్టమైనటువంటి ఆధిక్యతను దేవుడు అనుగ్రహింపజేసిన దేవుడు. ఏంటి ఆధిక్యత అనంటే మనము జ్ఞాపకము చేసుకుంటే ప్రియులారా, అంజూరపు చెట్టు యొక్క స్థితిని ఆయన జ్ఞాపకము చేస్తూ ఆయన ముందుకు వెళుతున్నప్పుడు శిష్యులు వెనకాల అనుకుంటున్నారు, ఈయన ఎంత గొప్పవాడు, అంజూరపు చెట్టును శపించిన వెంటనే అది ఎండిపోయినది అని తమలో తాము ఆశ్చర్యపడుతూ మాట్లాడుకుంటున్నటువంటి పరిస్థితుల్లో వారి యొక్క మాటలను విన్నటువంటి యేసు క్రీస్తు ప్రభు ఏమి చెప్తున్నారు అని లేఖన భాగములో మనము గమనించినట్లయితే, అందుకు యేసు, మీరు విశ్వాసము కలిగి సందేహింపకుండిన ఎడల ఈ అంజూరపు చెట్టునకు జరిగిన దానిని చేయుట మాత్రమే కాదు, ఈ కొండను చూసి నువ్వెత్తబడి సముద్రములో పడవేయబడదువుగాక అని చెప్పిన ఎడల అలాగున జరుగునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. ప్రియులారా, దేవుని యొక్క ఆశీర్వాదములో దేవుడు పొందుపరిచినటువంటి ఆధిక్యతను గురించినటువంటి విషయాలు మనము పరిశీలన చేస్తే ఆయన అంటున్నాడు, వారు ఆశ్చర్యపడే సందర్భాన్ని జ్ఞాపకము చేసుకో అంటున్నాడు. ఇది ఏమి పెద్ద ఆశ్చర్యకరమైనటువంటి విషయము కాదు. విశ్వాసమనగా నమ్మకము అనేది గనక మీ జీవితాల్లో ఉంటే సమస్తము కూడా సాధ్యమే అనే విషయాన్ని జ్ఞాపకము చేస్తూ ఉన్నాడు. దానికి ఉదాహరణ చెప్తున్నాడు. నీకు విశ్వాసముండి ఈ కొండ ఎత్తి సముద్రములో పడవేయునని నువ్వు తలస్తే నీ విశ్వాసమును బట్టి అది జరుగును అనే మాటను ఆయన జ్ఞాపకము చేస్తున్నాడు అని చెబుతూ ఆయన అంటున్న మాట ఏంటి అని పరిశుద్ధ లేఖన భాగములో మనము పరిశీలన చేసినట్లయితే, మీరు ప్రార్థన చేయనప్పుడు వేటిని అడుగుదురో అవి దొరికినవని నమ్మిన ఎడల మీరు వాటినన్నిటినీ కూడా పొందుదురని వారితో చెప్పెను. అంటే ప్రియులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న నీవు ప్రార్థన చేసినప్పుడు ప్రార్థనలో దేనిని నీవు అడుగుతావో అవన్నీ కూడా నేను పొందుకుంటాను అనే విశ్వాసం, నమ్మకము మీకుండాలి. అప్పుడు నీ జీవితంలో నువ్వు చేసిన ప్రార్థనలో నువ్వు అడిగినటువంటి వాటిని నువ్వు పొందుకుంటావు అని వాక్యము స్పష్టముగా తెలియజేసినది. సాధారణంగా ప్రార్థనలు మనము చేస్తాం, కానీ ఈ రీతిగా నమ్మే స్థితి మాత్రం మనలో ఉండదు కదా. ఏదైనా కష్టము ఉంది, ఏదైనా వేదన ఉంది, ఏదో ఆర్థికపరమైన ఇబ్బందుల్లో ఉన్నామంటే ప్రియులారా, మనమేమి చేస్తామని ఆలోచన చేస్తే ప్రార్థన చేసేవారిగా ఉంటాం. అంతేకాని దేవుడు చెప్తున్నటువంటి మాట ఏమిటంటే, నీవు ప్రార్థన చేస్తున్నప్పుడు వేటి కొరకు నీవు నన్ను అడుగుతున్నావో అవి నీ జీవితంలో పొందుకున్నాను అన్న నమ్మకము ప్రార్థన ద్వారా నువ్వు కలిగి ఉండాలి, నమ్మాలి. నమ్మకపోతే దేవుని కార్యాలు మనము పొందుకోలేము అనే విషయాన్ని ఈరోజు ఆయన మనకు జ్ఞాపకము చేస్తున్నాడు. కాబట్టి ప్రియులారా, దేవుడు ఒక శ్రేష్టమైనటువంటి ఆశీర్వాదము అనుగ్రహింపచేయు దేవుడు. కాబట్టి ఈరోజు ఈ వాక్యము వినుచున్న నీ జీవితంలో నువ్వు చేసే ప్రార్థనల ద్వారా నువ్వు వేటిని అడుగుతున్నావో అది ఆరోగ్యము కావచ్చు, నీ ఆర్థిక పరిస్థితులు మెరుగుపరచబడాలని నువ్వు అడగొచ్చు, లేకపోతే నీకు కలిగిన కష్టము నుంచి తప్పించమని నువ్వు అడగొచ్చు. ఏది నీవు అడిగినా నేను పొందుకున్నాను అనే విశ్వాసము, నమ్మకము ఖచ్చితముగా ఈరోజు ఈ వాక్యము వినుచున్న నీలో ఉన్నప్పుడు మాత్రమే నీ జీవితంలో కార్యాలను పొందుకుంటావు. అందుకే ఆయన చెప్తున్న మాట ఏమిటంటే, ప్రార్థన చేయనప్పుడు పొందుకున్నామని నమ్మకం ఉండాలి. లేకపోతే దేవుని ఆశీర్వాదాలు మనము పొందుకోలేము. ప్రియులారా, దేవుని కృపను మనము అనుభవించలేము. దేవుడు నువ్వెంతగా మొరపెట్టినా నీ ప్రార్థనలు వ్యర్థమైతాయి, కానీ కార్యాలు నీవు పొందుకోలేవు. ఎందుకో తెలుసా? నువ్వు చేసే ప్రార్థన, నీవు పెట్టే మొర ఏదైతే ఉందో అది తప్పక నా జీవితంలో దేవుడు కార్యము చేస్తున్నాడు అనే నమ్మకముతో నీవు ఉండాలి. అలా ఉన్నప్పుడే దేవుని ఆశీర్వాదాన్ని మనము పొందుకుంటాం. కాబట్టి ప్రియులారా, నీ జీవితంలో చాలా ఉన్నతమైన ఆశీర్వాదం నీకు కావాలని అంటే ప్రార్థన చేస్తున్నప్పుడు నీవు పొందుకున్నావు అన్న నమ్మకము నీలో ఉండాలి. అప్పుడే నువ్వు దేవుని కార్యాలను పొందుకోగలుగుతావు. ప్రియులారా, ఒక ఆవిడ ప్రార్థన చేస్తుందంట. ఆ పక్కనే పెద్ద కొండ ఉంది. అయితే అందరికీ ఆరు గంటలకు చీకటి పడుతుంటే ఆవిడకి కొండ పక్కనే ఉండడం వలన ఐదు గంటలకి చీకటి అయిపోతుందంట. ఏమి చేయాలో అర్థము కాక రాత్రంతా కూడా ఉపవాసముతో ప్రార్థన చేయడం మొదలుపెట్టిందంట. ఏంటి ప్రభువా, ఈ కొండను నీవు తీసేయనైనా అని ప్రార్థన చేయడం మొదలుపెట్టిందంట. రాత్రంతా ప్రయాసపడి ప్రార్థన చేస్తూ ఉంది. ప్రార్థన మధ్యలో వెళ్ళి తలుపులు తీసి చూస్తుందంట. ఆ కొండ అక్కడే ఉంది. మరలా వెళ్ళి ప్రార్థన చేసుకుంటుంది. మరలా వెళ్ళి కాసేపటికి తలుపులు తీసి చూస్తుంది. ఇలా తెల్లవారులు కూడా ప్రార్థన చేసుకుని ఇక తెల్లవారిపోయింది. ఆ సమయంలో ఆ స్త్రీ వెళ్ళి తలుపు తీసి చూసింది. ఎక్కడి కొండ అక్కడే ఉంది. అప్పుడు ఆవిడ అన్నదంట, నేను అనుకుంటూనే ఉన్నాను, ఈ కొండ ఎక్కడికి వెళ్ళదని నాకు తెలుసు అందంట. అవును ప్రియ సహోదరి సహోదరులారా, అలా ప్రార్థన చేస్తున్న ఆ స్త్రీ ఆ విశ్వాసము కలిగి తను ప్రార్థన చేసింది కాబట్టే ఆ కొండ అక్కడి నుండి తొలగించబడలేదు. పరిశుద్ధ లేఖన భాగము సెలవిస్తున్న మాట, యేసు క్రీస్తు ప్రభువారు చెప్తున్న మాట ఏమిటో తెలుసా? నీలో విశ్వాసం అనేది ఉంటే ఈ కొండను చూసి నీవెత్తబడి సముద్రంలో పడవేయబడదుగాక అని చెప్పిన ఎడల అలాగు జరుగును. అంటే అంత విశ్వాసము ఈరోజు ఈ వాక్యము వెనుచు ప్రార్థన చేస్తున్న నీలో ఉండాలి. ఆ విధముగా ఆ కొండ కొరకు ప్రార్థన చేసిన ఆవిడలో ఏమీ లేదు అంటే విశ్వాసము లేదు. అవును ప్రియులారా, చాలామంది ప్రార్థనలు కూడా ఆ విధముగానే ఉంటాయి. నేను ప్రార్థన చేసుకున్నాను, కానీ నాకున్న ఈ కష్టాలు నా దగ్గర నుంచి పోవని నాకు తెలుసు. ప్రార్థన చేసుకున్నా నాకున్న బలహీనత నన్ను వదిలిపోదని నాకు తెలుసు. చాలామంది ప్రార్థన చేసుకుని అంటారు, నాకు తెలుసు నేనెంత కష్టపడి ఎంత ప్రయాసపడినా సరైన గుర్తింపు రాదని నాకు తెలుసు. వివాహము కొరకు ప్రార్థన చేసుకున్నాను, కానీ నాకు తెలుసు ఈ సంబంధము కూడా నాకు సెట్ అవ్వదని. ఒకవేళ ఈరోజు ఈ వాక్యము వినుచున్న నీవు కూడా ఆ విధముగా ఆలోచిస్తే, ప్రియ సహోదరి సహోదరుడా, నీవు ప్రార్థన చేయడము ఎందుకు? అవిశ్వాసపు మాటలు, అపనమ్మకముతో కూడిన మాటలు ఏంటో తెలుసా? నువ్వు ప్రార్థన చేస్తున్నావు, తప్పక నా దేవుడు స్వస్థత అనుగ్రహిస్తాడు, తప్పక నా జీవితంలో కార్యము దేవుడు చేస్తాడు, తప్పక నా జీవితంలో మంచి ఫలితాలు దేవుడిస్తాడు, తప్పక నా జీవితంలో శ్రేష్టమైన బహుమానము దేవుడిస్తాడు, తప్పక నా జీవితంలో ఒక ఉన్నతమైన ఉద్యోగాన్ని దేవుడు నాకు ఇస్తాడు అని నమ్మాలి. నువ్వు ప్రార్థన చేస్తున్నావంటే నువ్వు చేసేది, మొరపెట్టేది, చెప్పేది మానవులకు కాదు, మానవులతో కాదు, కానీ సర్వ సృష్టికర్తకు నువ్వు మొరపెడుతున్నావు. ఆయనకు అసాధ్యమైనది ఏదీ లేదు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఈ వాక్యము వినిచిన్న నీ జీవితంలో ఉన్నతమైనటువంటి ఆశీర్వాదము నువ్వు పొందుకోవాలంటే నువ్వొక్కటే నేర్చుకోవాలి. ఏంటో తెలుసా? నువ్వు ప్రార్థన చేస్తున్నప్పుడు వేటి కోసము నువ్వు అడుగుతున్నావో అవన్నీ పొందుకున్నావన్న నమ్మకము నీలో లేకపోతే దేవుని ఆశీర్వాదాలు, దేవుని కార్యాలు, అద్భుతాలను నువ్వు చూడలేవు. అందుకే పరిశుద్ధ లేఖన భాగములో ఒక మాట వ్రాయబడి ఉన్నట్లుగా మనము గమనించగలము. అయితే అతడు ఏమాత్రము సందేహింపక విశ్వాసముతో అడగవలెను. సందేహించువాడు గాలి చేత రేపబడు సముద్ర తరంగమును పోలి ఉండును అన్న వచనము ప్రకారము ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడిక్కడ ఒక పోలిక చెప్తున్నాడు. నువ్వు ప్రార్థనలో అడగడము ఎలా ఉండాలి అంటే ఏమాత్రము అనుమానం ఉండకూడదు. నీ ప్రార్థనలో సందేహము అనేది అస్సలు నీకుండకూడదు. పరిపూర్ణమైన నమ్మకముతో నువ్వు ప్రభువుని అడగాలి. అదే నీవు అపనమ్మకము సందేహిస్తూ నువ్వు అడిగితే ప్రభు అంటున్నాడు, గాలి చేత రేపబడు ఈ సముద్రపు కెరటముల ఉందంట. అప్పుడే ఉప్పెనలేస్తుంది, ఆ తర్వాత మరలా చల్లారిపోతుంది అన్నమాట. ఎంత ఎత్తుకు అలలేస్తుందో అంత కిందికి అది దిగిపోతుంది. మన ప్రార్థనలు కూడా అలాగే ఉంటాయి. ప్రియ సహోదరి సహోదరుడా, నీ ప్రార్థనలో నువ్వెంతగా జీవింపబడి ప్రార్థన చేస్తావో నీలో నమ్మకం అనేది లేకపోతే అంతా చల్లారిపోతుంది. కాబట్టి ఈరోజు ఈ వాక్యము వినుచున్న నీవు ప్రార్థన చేస్తున్నావంటే ఆ ప్రార్థన యందు నమ్మకముంచాలి. విశ్వాసము కలిగిన ప్రార్థన నీ జీవితంలో, నా జీవితంలో అద్భుతాలను తీసుకొని వస్తుంది, అద్భుతాలు చేస్తుంది. యేసు క్రీస్తు ప్రభువారు చాలా చోట్ల ఆయన అద్భుతాలు చేశాడు, చాలా కార్యాలు జరిగాయి. ఒక చోట ఒక మాట రాయబడి ఉంటుంది. యేసు క్రీస్తు ప్రభువారు చెప్తున్న మాట లేఖన భాగములో మనము గమనించినట్లయితే, వారి అవిశ్వాసమును బట్టి ఆయన అక్కడ అనేకమైన అద్భుతములను చేశాడా? చేయలేదు. వారి అపనమ్మకమును బట్టి ఆయన వారికి అద్భుతాలు చేయలేదట. అంటే నీలో నీ ప్రార్థనలో అపనమ్మకము ఉంటే, అవిశ్వాసంతో కూడిన ప్రార్థన గనుక నీవు చేస్తే నీ జీవితంలో అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు జరగవు. నువ్వు చేసే ప్రార్థనలో విశ్వాసం ఉండాలి. నువ్వు చేసే ప్రార్థనలో దేవుడు నా జీవితంలో గొప్ప కార్యాన్ని చేస్తారన్న నమ్మకము నీలో ఉండాలి. దేవునికి మొరపెట్టాలి. అప్పుడు దేవుని కార్యాన్ని నువ్వు పొందుకుంటావు, దేవుని ఆశీర్వాదాన్ని నీవు అనుభవిస్తావు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, నీ జీవితంలో నువ్వు నేర్చుకోవలసినటువంటి విషయము ఏంటంటే, నువ్వేమాత్రము సందేహపడినా, అవిశ్వాసముతో నువ్వు ప్రార్థన చేసినా, నువ్వు చేసిన ప్రార్థన నువ్వు నమ్మకపోయినా అద్భుతాలు జరగవని వాక్యము స్పష్టముగా మనకు తెలియజేస్తుంది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ నూతన దిన సమయములో ఈ పదిహేనవ దినాన దేవుడు అంటున్నాడు, ఇదిగో నువ్వు ప్రార్థన చేసినప్పుడు నమ్మకము కలిగి ప్రార్థన చేయమని ఆయన కోరుకుంటున్నాడు. ప్రియులారా, ఇశ్రాయేలు నమ్మకముంచారు, వారి జీవితాల్లో అద్భుతము జరిగింది. యాయీరు నమ్మకముంచాడు, తన కుటుంబంలో అద్భుతము జరిగింది. రక్తస్రావము గల స్త్రీ నమ్మకముంచింది, తన యొక్క శరీరములోనే అద్భుతము జరిగింది. ఈ దినాన ఈ వాక్యము వినిచిన్న నీవు కూడా నీవు చేసే ప్రార్థన యందు నమ్మకము విశ్వాసము కలిగి ఉంటే దేవుడు తప్పకుండా నీ జీవితంలో అవసరమైనటువంటి అద్భుతాలు ఆయన చేయు తండ్రి అయి ఉన్నాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, విశ్వాసము కలిగిన జీవితము జీవించలాగన అటువంటి గొప్ప కృప ధన్యత దేవుడు ఈరోజు ఈ వాక్యము వించిన మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్ల కాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన కృప కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్.
ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకమందున్న పరమ తండ్రి, మీ జీవము కలిగిన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. అయ్యా, ఈ లెంటి కాలపు ధ్యానములో మమ్మల్ని నడిపిస్తున్న మీ గొప్ప ప్రేమను బట్టి మీకే కృతజ్ఞతా వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, ఈ నూతన దినములో మాకు అవసరమైనటువంటి వర్తమానము ద్వారా మమ్మల్ని ఆశీర్వదించినందుకే మీకే కృతజ్ఞతా వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, మేము మీ దృష్టికి అంగీకారమగునట్లు చేయమని వేడుకొనుచున్నాం. ప్రభువా, మేము నిన్నే నమ్ముకొని ఉన్నాము. సహాయము దయచేయండి అయ్యా, కృపను అనుగ్రహించండి. శ్రేష్టమైనటువంటి ఆశీర్వాదములోనికి మమ్మల్ని నడిపించండి. దేవ, ప్రార్థన చేస్తున్నాము కానీ నమ్మలేకపోతున్నాం. ఈ నూతన దినములో నాతో మాతో మాట్లాడండి నాయన. అయ్యా, మిమ్మల్ని నమ్మి మీ వైపు తిరిగి అద్భుతాలను చూసేటటువంటి గొప్ప కృపను మాలో ప్రతి బిడ్డకు దయచేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకముగా ప్రార్థిస్తున్నాం. అయ్యా, ప్రతి బిడ్డను ప్రత్యేకముగా జ్ఞాపకము చేసుకుని మీ నూతన దయా కిరీటము చేత ఆశీర్వదించి రాబోయే కాలమంతా కూడా సంతోషకరమైన కుటుంబ జీవితమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న బిడ్డలందరినీ ముట్టి సంపూర్ణ స్వస్థతను దయచేయమని వేడుకొనుచున్నాం. శాంతి సమాధానం లేని కుటుంబాల్లో శాంతిని సమాధానమును కల్పించి విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని కట్టుమని వేడుకొనుచున్నాం. ప్రపంచంలో శాంతి సమాధానాలను కలిగించమని వేడుకొనుచున్నాం. దేవా, విద్యాభ్యాసాన్ని చేస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకుండి నాయన. అయా, బిడ్డలు విద్యను అభ్యసించుండగా కావలసిన మంచి ఆరోగ్యమును, జ్ఞానమును, జ్ఞాపక శక్తిని దయచేసి బిడ్డలు పరీక్షలు రాస్తుండగా గడిచిన కాలమంతా కష్టపడి చదివిన ప్రతి అంశమును పరీక్షలలో సరైన విధంగా వ్రాసి విజయము పొందుకొనుటకు ఆ బిడ్డలందరినీ దీవించి మీ కృపలో భద్రపరిచి కుడికి గాని ఎడమకు గాని తొలగకుండా ఆశీర్వదించి చుట్టూ మీ కంచె వేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో వాక్యము విని ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న నాత్మీయ కుటుంబంలోని ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను. అయ్యా, దినాన బిడ్డలందరినీ మీరు జ్ఞాపకము చేసుకోండి నాయనా. అయ్యా, ఏ బిడ్డ ఈ అక్కర చేత వారి ప్రార్థన మనవులను నాకు తెలియజేస్తున్నారో వాటన్నిటినీ నీ పాద సన్నిధిలో పెట్టుచున్నాను. ఈ దినాన మీరు వాటన్నిటినీ అంగీకరించి ప్రతి ప్రార్థన విజ్ఞాపనకు మీరు జవాబును దయచేస్తున్నందుకే కృతజ్ఞతలను తెలియజేస్తూ నాత్మీయ కుటుంబంలోని ప్రతి బిడ్డను పేరు పేరు వరుసన దీవించి ఆశీర్వదించి వారి జీవితాలలో, కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాకిళ్లను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వ సమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.